ఈరోజు మేము నైట్ దోశలు వేసుకుంటున్నాం, మా ఆయనకు నాకు. ఈ దోశ పిండి వచ్చేసి గోధుమ రవ్వ అండి. గోధుమ రవ్వ అండ్ మినపప్పు, ఒక 2 స్పూన్ల మెంతులు, ఒక 2 స్పూన్ల సబ్బు బియ్యం అండి. ఎందుకంటే సబ్బు బియ్యం కొంచెం స్మూత్గా వస్తాయి దోశలు, మంచిగా మెత్తగా వస్తాయి కాబట్టి. మనం చూడండి ఎట్లా వేస్తున్నా దోశ.
పోయినాక.
చూడు చూడు చూడు, ఇంకా మంచిగా వస్తాయి కాక.